అవ్వ అందరికీ నమస్కారం. మీరంతా మంచిగా ఉన్నారా? మేము మంచిగా ఉన్నాం. ఇగో మా సోనమ్మకి ఇవాళ ఒక్క జాంకాయ దొరికిన దానికి తెంపుకొని తింటుంది. ఇగో ఈ చూడు రవ్వ కొంత మంచిగా చూడు.
ఎప్పుడు నా మీద కన్ను, ఎప్పుడు నా మీద కన్ను ఉంటుంది.
అడుగు.
కళ్ళ కప్పుచ్చవయ్యా, మా బీరవ కళ్ళ కప్పుచ్చవయ్యా.
కాదే ఇగో కప్పుచ్చపోయినాడు. ఇక చూడు రవ్వ కప్పుచ్చపోతారు ఎవరన్నా? సపడకాయలు చిన్నగా ఉన్నాయి. చిన్న అంటే మొన్న ఇంటికి తెంపినవని నన్ను కొడుతుంది. గిట్ల పాతకమా, గింత పాతకమా, గింత అన్యాయమా? మీరే న్యాయం చెయ్యుర్రవ్వ. మా మల్లవ్వని అంగడి తోలేసిన, అంగడి తోలేసిన కానీ వచ్చిందా రాలేదా అన్నమా బువ్వాయే కట్టలేర్తి ఇన్ని ఇన్ని ఏరకపోయా బువ్వండిది. ఇరువరకు వచ్చిందో లేదో పెద్ద పెండ పెండ కూర్చుంటుంది, పెండ కడి మొకంది. మరి అంగడి పోయి మరి గొంగడి తెస్తుందా, మరి ఏం తెస్తుందా తెలుస్తలేదు.
మా జాంకాయలన్నీ అయిపోయినాయి, ఒకటే కాయ దొరికింది ఇవాళ.
ఇక ఈ పూత పడుతుంది, ఇంకేంది పోయి తిందువు నువ్వు లస్స తినుకుంటా అటు మాట్లాడు.
అయిపోయింది అయిపోయింది.
అయిపోయింది నోరు కప్ప నీ కొట్టుడు ఎత్తయ్యా, కొట్టుడు తిట్టుడు నాడు. మల్లక్క ఏం తెచ్చిందో ఏమో, మల్లవ్వ manku mallavva రానే రాదు చిట్కన ఏందో ఏమో. బువ్వ కూర బువ్వ వండుకొని ఇంత కూర వండుకో. అరే కట్టేటికే కొట్టకే తల్లి. ఇగో కొడితే నేను మాత్రం మూకుండా నావా, మీరేమన్నాను దెబ్బకు దెబ్బ.
నేను నిన్ను కొట్టదందుకు తీయలే కట్టే, నేను ఈమెను కొట్టదందుకు తీయలే కట్టే, ముందే చెప్తున్నా.
మళ్ళా కాదు మల్లవ్వని కొడతా, మరి మల్లవ్వని కొడతా.
ఏమన్నా అని
ఏమన్నా అంటావు మళ్ళా? సోని సొన్నారు సోని, నీ పని పక్క వాళ్ళకి కొడతా, పలగొట్టాలవా దీని పని పక్క తోళ్ళు కూడా అవే ముగుచ్చుకుని దానికి ములుగుచ్చినాదే.
చెప్పులు కొనిమంటే కొనియాక వచ్చిర్రు చూడు రావా.
మళ్ళక్క నీ అంగడి తోలేసిన చెప్పులు తెమ్మంటాను తెత్తది
మళ్ళీ ఎత్త నువ్వు చూస్తావు, ఇద్దరు తెచ్చేటోళ్ళే.
తే మళ్ళా వచ్చింది కదా గుడ్ల గూప గుడ్ బొంగ మూతి పెట్టింది.
వచ్చింది ఇట్లా పెట్టుకో.
వండింది మంచిగా ఉన్నది.
మల్లక్క
మా కొత్తిమీరంగా
మల్లక్క ఏం తెచ్చినవే?
ఏదన్నా తెస్తా రండి రండి, ఏదన్నా తెస్తా.
ఏం తెచ్చినావు?
ఇంత అట్టి చేపలు తెస్తుంది, ఏం కూడా లేదు నాకు తెలుసు. గవ్వే తెస్తుంది, గవ్వే ఇష్టము,
ఏం తెచ్చినావు మల్లక్క చూపి.
ఇంకా అవి రాపో, తెచ్చి తీసుకురాపో.
గవ్వే ఇష్టం. అట్టి చేపలు తెస్తుంది.
వెనుకకు చేతులు పెడితే నడది. ఇగో గల కాడు ఒకసారి.
నువ్వు తెచ్చి తీసుకురాపో.
నువ్వు తీసుకురాబా.
అవ్వలు వెనకకు చేతులు పెడితే నడుస్తుంది.
ఇగో తెచ్చిన తిందురు.
చూపి.
ఇగో
తింటాం. ఎట్లన్నా కౌసు నేర్పినావు బందోబస్తు. పైకి లేపు చూస్తా. ఏమేమి తెచ్చినావా?
పైకి గలిక దాప శివానవ్వ
పైకి లేపు.
తెచ్చిదాప తెచ్చిన లస్స తినుండ్రి అవ్వ, లస్స తింటారు. మొన్నంటే నా మీకే మర పడుతున్నారు
ఇంకా చెప్పులు వంకరాలేమే.
తెస్తే ఒకనాడు అవి తెమ్మంటారు గరిమంగిలు, ఒకనాడేమో గొంగళ్ళు తెమ్మంటారు. ఏదంటే తెలియదు నేను ముందే bithiri ఒక్కరు తెస్తే ఒక్కరు తెలియదు.
మే మంకు మల్లక్క అట్టి మంకు మంకు చేస్తుంది.
ఇగో దరి దరి తిందురండి.
మంకు మల్లక్క గవి తెచ్చిందా? ఆగు, అదేందే సోని?
ఇగో అవ్వ మేకై కార్జాలు తెచ్చిన, గుండెకాయ తెచ్చిన, దాని పిచ్చలు తెచ్చిన, ఇగో అన్నీ తెచ్చిన.
అన్ని తెచ్చినావన్నీ అందులో ఏమేమి ఎత్తావు?
మెంతెం కూర, టమాటా, కొత్తిమీర, కలియామాకు, పుదీనా, అల్లము, ఎల్లిగడ్డ, ధనియాల పొడి అన్నీ వేసి అవ్వ శిష్ట వండుతా.
ఇంకా ఇంకా
లస్స తింటారు అనుకుంటా నేను ఇట్టు ఇట్టు ఎక్కిరిస్తారు నన్ను. ఇన్ని తినదేంగ నేను రాని
వచ్చినా ఇది కాదురా ఉన్నా చూడు రవ్వ.
ఏందే మునిగేయం కదా.
నీ అనుకుంటామంట.
వెనక నుండురి ముందర మండుర్రి.
పండు రే పంట పంట ఉంటే
అవ్వ గొంత మీకు దయచేసి మంచిగా గొంత పెట్టుర్రవ్వ, తిట్టకుర్రి మళ్ళీ అవ్వని అన్ని తీర తెచ్చి పెడుతున్నట్టు ఎప్పుడు రవ్వ గొంత ఇదేం తిట్టు నాకు. వెనుక ఇట్లా ఒక దింపుతుంది, ఇట్లా ఒక దింపుతుంది, ఇట్లా అంటే ఒక అంటది, గిట్ల నన్ను వీళ్ళు నాది నాకే నెత్తి మీద చేత పెడుతున్నారు. అవ్వ చూడు చూడు రవ్వ గిట్టనా నన్ను రావు కట్టబెట్టి కొట్టు అంటే ఇన్ని తినదేంగ.
నేను గీడున్నా అవ్వలు, నేను ఏడున్నా కరెక్ట్ చెప్పుర్రు అవ్వలు, గొంత
అవ్వ నేను కొట్టినా జర ఏపుర్రి, నేను కొట్టినా.
టమాటాలు తెచ్చిన, ఇగో టమాటాలు తెచ్చిన, ఇగో కళ్యామాకు తెచ్చిన, ఇగో పూజీన తెచ్చిన, ఇగో ఇవన్నీ తెచ్చిన, ఇగో పచ్చికాయలు తెచ్చిన.
చెప్పుర్రు అవ్వ, నేను ఏడున్నా. నేను మల్లక దగ్గర తప్పకుండానే ఉన్నా. చూపించుకో అన్ని చూపి వాళ్ళకే నమస్కారం.
అగో చూడు గట్టనా అవ్వ, గట్టనా అవ్వ? ఏదో బిడ్డలు తినండి నేను తీసుకొస్తే నన్నే కొడుతున్నారు. ఇక నేను రేపటి సంది అంగడి పోను. వీళ్ళకి పెసరపప్పు, మినపప్పు, తోరపప్పు, శనగపప్పు పెడతా వాళ్ళకు రోజు.
మరి కాదే మల్లక్క, ఇగో ఇగో చూడు, ఇగో ఎన్ని ముందు ఇరిగినాయి, ఇగో చూడు.
కట్టె పట్టి గిట్లా అన్నా నేను కొట్టలేను.
ఏమన్నా అన్నామా మీకు?
ఇగో గిట్లా అన్నా కట్టె పట్టి కొట్టలేను.
మీకేమన్నా అన్నామా? చూడు అవ్వలకు మనసుకు అత్తమా?
లేవు పట్టిగా లేవు అందరు కోసుకొస్తారు.
అవ్వ ఈ మాటకు లైకులు కొట్టరు, లింకులు కొట్టరు, అవి కొట్టింది దానికి
కదా తెచ్చినా నాకు కోసుకొని మరి రప్పన వండుకొని తిందామంటున్నా వీళ్ళకు.
ఉన్నదా?
బువ్వైతే అండిరట. మరి టైం ఎంత అవుతున్నది?
అండినాం.
అది కోసుకొని వండుకొని తిను.
ఏ చూస్తా ఏమేం తెచ్చినావు చూడొద్దా నేను కొంత.
చూడు ఇగో కారిజాలు తెచ్చిన, ఇగో ఇగో ఈ దొబ్బ, ఇగో పిచ్చకాయలు మేకాయ,
దొబ్బ మేక పిచ్చికాయలు.
గుండెకాయ ఇవన్నీ తెచ్చిన, టమాటాలు తెచ్చిన, పచ్చికాయలు తెచ్చిన, కొత్తిమీర, కలియామాకు అన్నీ తెచ్చిన. ఇంకేం తక్కువ ఉన్నది బిడ్డ?
చేదెత్తివే అయితే కానీ మళ్ళక్క
ఇగో నాకు ఇంకా మెంతం కూర తెచ్చిన.
మెంతం కూరకు తెచ్చిన ఈడ పెట్టు, అందులో పెట్టు.
మెంతం కూర వేసుకుంటే షెస్ట్ వస్తుంది. ఇగో మెంతం కూర వేసుకోవాలంట, కమ్మగా వస్తుంది.
సరే, నేను ఇంకా ఏ అట్టి
ఇగో ఉల్లాకు ఎల్లాకు
వాటి చేపలు తీసుకొస్తుందో అనుకున్నాము,
చేపలు తెస్తుందో, ఏ రొయ్యలు తెస్తుందో, ఏ బొమ్మిడీలు తెస్తుందో, ఏ ఎండిపోయిన రవ్వలు తెస్తుందో, ఏ పప్పు తెస్తుందో, ఏ ఉప్పు తెస్తుందో, ఏ పాలకూర తెస్తుందో, ఏ కొత్తిమీర కట్ట తెస్తుందో గిట్లా అనుకున్నావా నేను.
తెస్తుందో అనుకున్నాము.
కానీ గింత మంచి కూర తెస్తుందని నాకు తెలియదు తెలియదు తెలియదు.
ఇవాళ కాజాల కూరతోటి కడుపు నిండా తింటా నేనైతే.
అవ్వ
తింటారు తింటారు అంటే మీ కడుపులో ఉత్సవం
నీ నోట్ల కప్పుతావయ్యి
కడుపులో చోయెత్తదమ్మ జర ఎప్పుడు రవ్వ ఎట్లా పోతుంది కొంచెం అడుగురి, కామెంట్ చేయురి జర.
అడుగుర్రి.
చేయరు comedy చేయరు, మేము తప్పుంటే నాకు చేయరు, లేకుంటే వాళ్ళే కొడుతున్నారా వాళ్ళే ఎడిస్తున్నారా,
కడుపులలో చూస్తా అన్నది నువ్వు.
వాళ్ళు వాళ్ళు ఎడిస్తున్నారో వాళ్ళు కొడుతున్నారో వాళ్ళకే మనసుకు రానవ్వ, మీకే ధైర్యం చెప్తున్నా.
నేనన్నా నా కడుపులో చూస్తాను, నేను అన్నానా?
అన్న నన్ను కొడితే నేను అన్న,
మీరు అన్నానా?
నేనన్నానా నేనన్నానా నేనన్నానా?
నేను నన్ను కొడితే మేకన్నా
నేను అన్నది ఉంటే మీరు ఇన్నది ఉంటే మళ్ళీ చెప్పుర్రి, లేకుంటే నాకే చెప్పుర్రి.
చెప్పురా. ఇట్లా ఎగురుకుంటా ఇట్లు ఇట్లా అంటారు, ఇట్లు నాకు ఎగురని రాదా?
నువ్వెవరు నువ్వెవరు?
నువ్వెవరు? డుగ్గు డుగ్గు బండి వేస్తుంది వేస్తుంది.
పాటు ఎత్తుకొని ఎగురుతాయి ఏముండు ఎక్కుతా.
నాడవ్వ బువ్వ సల్లగా అవుతుంది. ఇది కూర, ఈ కూర ఉన్నదమ్మి, ఉల్లికూర,
ఉల్లికూర
ఉల్లాకు ఎల్లాకు
ఉల్లాకు, మెంతెం కూర, కార్యాలు. అరే మల్లక్కనే నేను అనుకున్నానే పాలకూర తెస్తుందో, కొయ్య కూర తెస్తుందో, ఏ కూర తెస్తుందో, ఏం కథను, పెసరపప్పు.
ఇంత పెసరపప్పు పాలకూర తెస్తుంది అనుకున్నా నేనైతే,
నేనైతే గంతే అనుకున్నానేవ్వ.
కానీ కార్యాలు తెచ్చింది.
మా గమ్మ తింటా ఫుల్.
నాకైతే ఫుల్ ఇష్టము.
అవ్వ కౌసు పత్రం మంచిగా పెడుతుంది, ఎంతన్నా తిట్టు ఎంతన్నా కొట్టు, కానీ మంచిగా పెడుతుంది, కడుపు నిండా పెడుతుంది. కడుపు మీద అడుగు పెట్టాడు తెలదు, ఇక ఎప్పుడు పెడుతుందో ఏమో కొడుతుంది.
ఇగో పెట్టేడు కాడి పెడుతుంది, తిట్టేడు తిడుతుంది.
ఏ మళ్ళా ఇగో కానీ కోపము దయ, కోపం దయ ఉంటుంది, వాళ్ళు ప్రేమ
మేమైతే ఇగో గీ షో తోటి తింటాం, గీ షో తోటి ఇడిసి పెడతాం. కోపం ఉన్న వాళ్ళ దగ్గర ప్రేమ ఉంటుంది, కోపం ఉంటుంది, రెండు ఉంటాయి. ఆవా
రెండు ఉంటాయి, పెట్టదలు ఉంటుంది, కొట్టదలు ఉంటుంది, కొట్ట సాత్ ఉంటుంది, పెట్ట సాత్ ఉంటుంది. అవ్వ ఈడ పెట్టుకుంటున్నాం, వండుకుంటాం ఇక. సని అని కొట్టుడు ఎత్తయ్యా, నిన్ను కొండపోయి కట్టెల్లయ్యా.
పోయేదండి
వాళ్ళ నాన్న
పోయేదండి అన్ని తేండి మసాలా డబ్బాలు డేచ్చ.
అన్ని తెస్తాం, నువ్వు కూర్చో.
ఇక సాప వస్తున్నాయి దొరసాన్లు.
కుర్చీ మీద కూర్చుండు మల్లక్క, కుర్చీ మల్లక్క. మల్లక్క అలుకుదల్ల పచ్చిగా అయింది కొంత, ఏమనుకోకు.
ఏ స్నానాలు చేసిన మస్తున ఎటు వచ్చేది నేను కలవండి నీళ్ళు.
గట్ల
ఎటువంటి బీరి నిన్ను బాగా కొట్టకి కొంత కడకదురా కొత్త
ఉన్నా. ఏంది ఇదే?
అది కడకరా నల్ల కింద
గటు పోతా
లేకు.
అంత నా మీద పోసుకోవాలా రక్తంది?
అది కొండప్పుడు మత్తు కొట్టింది.
మత్తు తెచ్చిన మానడు గుల్లడు.
తిన కూర్చుంటే ఇద్దరికి ఒక ముగ్గురికన్నా సరిపోదు. తినట్టున్నది. ఓ మత్తు మా అక్క తెచ్చుడు, అంగడి పోయి గొంగడి తెచ్చి అన్నట్టు. చెప్పినది. ఓ అవ్వా, ఇగో చూసినప్పుడు ఏమో సిబ్బడు కొట్టింది, కానీ ఇట్లా గీత కొట్టింది.
అంటే నీళ్ళు నింపిరేం మరి?
ఇగో
ఓ ఇంతెల్మి కొట్టిండే.
చూడు రావా, ఆయనతో నేను తిన్నావా నేను రా ఇంత పచ్చికూర.
ఏక పచ్చికూర తింటావా పిసవదానా?
మరిగా మంచిగా
నీ గోడగన్నాడు మోసం చేసిండు, ఆడు మోసం చేసిండు మా మల్లవ్వకి.
ఆమె నన్ను మోసం చేసిండే, ఇంత కొట్టిండే,
మంకు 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 చేస్తుంది, అట్లనే అవుతుంది.
ఇంత కొట్టిండేనే దొబ్బ. ఇగో ఇది చిన్న ఎలుపు కొట్టిండేనే. నేను 350 కంటే మత్తు అవుతుంది, కిలో అవుతుంది కదా, పోరగాని మొక్కలకు పొద్దు కింద తింటారని తెచ్చిన నేను.
ఇప్పుడు కడిగినా కదా గింతే అయింది చూడు
3 పూటలు తినొచ్చు అంటే తెచ్చిన, అది గింత అయింది. ఒక ఐదు నీళ్ళు నింపినో ఎప్పుడైంది మరి ఇళ్ళకి వెళ్ళి పోసి రేపు గుండెకాయలకి
చూడు. కాదక్క, నువ్వు అంగడి పోయేటప్పుడు మమ్మల్ని వాళ్ళ కులం దొరకపోతే ఏమవుతుంది?
తోలకపోతా అది పెట్టు, నాకు ఇది కొనియ్యు, నేను అది తింటా, నేను దోశ, నాకు ఇట్లంటే ఒక్కళ్ళు అంటారు, ఏదంటే కొని వెళ్ళిన వాళ్ళకు.
ఏ చెప్పులు లేవే, చెప్పులు
చెప్పులు వంకచ్చుకుంటుంటే ఇంకా వచ్చిన వాడితే
మీకా మస్తు ఎత్తలో చెప్పులు కొని
అవ్వ చెప్పులు కొని ఏమైతే చెట్లలో తిరుగుతున్నాం మేము.
ఏం కొని
చెప్పులు అయితే కానీ వచ్చింది.
చెప్పులు రవ్వ మీరు.
అలా కొని చెప్పులు అలా మస్తు నట్టు నప్పుతా.
చూడవ్వ కాయలు కాస్తున్నాయి.
ఇగో ఇగో ఆమె లేని ఆడిని సపోటా పండ్లుగా ఉండబోతా అమ్ముకొని రెండు జతలు చెప్పులు తెచ్చుకుంటా. నేనైతే పక్కా చెప్తున్నా.
గట్ల దొంగతనం చేసి గిన్నె తిరదేంగా నా మీదకి ఇంకా
మరి కొనమంటే నాకు వచ్చింది, ఏం చేయమంటారు అవ్వ చెప్పుర్రి.
దొంగతనం చేయమన్నారు ఎవడన్నా?
అవ్వ ఈ మాట మనసుకు దొంగతనం చేసి దోడతారమ్మంటారు అవ్వ.
వస్తున్నావా?
మళ్ళక్క ఎల్లిగడ్డ పొట్టు కాని కానీ దా.
అయిపోయింది తీసి.
ఇగో దందన అల్లం దంచుతా. ఇగో ఈ ఉల్లిగడ్డ అయిపోయింది, ఉల్లిగడ్డ 2 ఎల్లిపాయలు వేసి దంచుతున్నా. తాల్పుకు సుయ్యి మన తాల్పుకు వేసుకుంటాం మేము అవ్వ. మా మేరగా మీరు వండుకోండి. లక్క
ఉండే
ఇగో మంచిగా వండురావా, మంచిగా వండమని అవ్వ కొత్త
అవ్వ దినాక అమ్మ తినుకుంటా పొత్తెంలో పొత్తెం తిని మంచిగా రూమ్లో వస్తుంది అయిపోయి. మరక నువ్వు
పోకేమో మా కూర్చుంటే పెడితే మంచిగా ఏం రాని దగ్గర ఆమె కూర్చుంటుంది.
తెచ్చేటోళ్ళు వాళ్ళు అని తీర్రా.
అంటే తెచ్చినంత మాత్రాలు పొగల కూర్చుంటే పెడతారు అవ్వ జర చెప్పుర్రి.
అరే పోతావు ఇంటికి పోతావు, ఎప్పుడు నేర్తావు, ఎప్పుడు వండుతావు మోగాడికి? ఇప్పుడు నేర్తేనే కదా అప్పటికి ఏదనమంటే ఏదంటే.
అయ్యో సిలిండర్ మీద గిట్ల సుయ్య మనకి గెలుకుతాం ఏమంటావు?
అంతే ఆ కొట్టకే మరి
కొట్ట గిట్ల అన్నా నేను కొట్టినా అవ్వ ఎప్పుడు గిట్ల అన్నానా?
చూస్తున్నారు మా అందరూ.
ఇగో వాళ్ళది వెళ్తున్నది వారు వాళ్ళది గప్షిప్ ఉంటున్నారు, వాళ్ళే చూస్తారు అక్కలు చెల్లెళ్ళు.
ఇట్లా బుగ్గ షంపలు పెట్టుకొని అక్కలు చెల్లెళ్ళు అంటే నడుతుంది.
మరి ఏమారా ఏమారా బావరాల మరుదుల
మంచిగా sonnari sony bithiri
ఏ మత్తయింది మంట ఏ ముప్పుతున్నా ఇట్లు ఇట్లు మన.
నూనె పోయి బీరవ్వ.
పోతున్నా కదా, ఆగుతుందా లేదా పానము? ఇగో నూనె,
ఆగకొచ్చింది, ఎప్పుడెప్పుడు తినాలని ఉన్నవ్వ నాకైతే.
నీకా
ఇగో నూనె
చాలా ఎక్కువ పోయకూరి.
పొయ్యలేమమ్మ ఎక్క. ఏమన్నా అంటే తెచ్చడిదాని బంద వస్తున్నా అంటది.
మరి అన్ని తీరు తెస్తున్నా, కొంత తక్కువ పోసుకోరు బిడ్డ అన్న తప్ప ఈ మాట అవ్వ చెప్పుర్రి మీరే, మీకే మనసుకురాని.
ఉల్లిగడ్డ పేస్ట్ చెంచది.
కొండగా
చూసిరా
కొండ కొండంగా కొండంగా పట్టదు ఉల్లిగడ్డ పేస్టు.
ఇప్పుడే మా బీరవ్వ దంచింది ఫ్రెష్ ఫ్రెష్ ఉల్లిగడ్డ పేస్ట్.
మరి రోట్లు వేసుకొని దంచుకోవాలే, రోట్లు వేసుకొని దంచుకుంటే మంచిగా వస్తుంది.
మేము అప్పట్లో ఏం చేస్తుంది, చిక్క గాలని కూర ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ వేసి మంచిగా కారం నూరుతుంటిమి.
2 ఎల్లిపాయలు వేసిన అందులో నేను, ఉల్లిగడ్డ ఒకటే కాదు.
పచ్చికాయలు గోలని
ఇక పచ్చికాయలు,
పచ్చి బిర్యానీ నాకేయు.
ఇగో పచ్చి బిర్యానీ ఆకు,
అవి సుఖే ఇక
ఇగో ఉల్లాకులు ఎల్లాకులు,
కలియమాకేసిన
కొత్తిమీర కొద్దిటి కళ్యామాకు ఎత్తా, కళ్యామాకు ఎత్తా.
కలియమాకే
కళ్యమాకు, కొత్తిమీర, పుదీనా
ఇగో కళ్యామాకు, ఇగో కళ్యామాకు చాలా ఏనా
చాలు.
ఏ మంచిగా వస్తుంది. ఇంకా అల్లం ఉన్నది వేసేసి లాస్ట్కి వేద్దాం.
మరి కూర కూర వేసినాక
పసుపు.
పసుపు టీవీ
ఏం మాటలు ఏమో అన్ని ఏడ వేసినావు?
ఆ పిల్లలు అంటారా సోని
అనరా.
కొంత పసుపు
అన్ని గలీజ్ గలీజ్ మాటలు వేసిండ్రు, ఏడ వేసుకొని వచ్చిరేమో.
వేసిందా కొంత పసుపు దాపరాట నా మనమడికి నేను ఒక్కనాడు అదే మాట పట్టుకున్నది అది.
ఇగో చూడు మళ్ళా ఎట్లుండదు. సరిపోతుందే?
సరిపోతుంది
ఏమంటావా?
వేయమంటావా?
చాలు, ఏమద్దు.
కొంత పొయ్యల్లా
తెల్లగా ఉంది ఇప్పటికే, పసుపు పూసుకుంటే ఇంకింత తెల్ల అవుతా.
సక్కానం కొడతావు.
సొరకండాలు నువ్వు ఇప్ప పండాలు అన్న ఇప్ప పండాలు ఇప్ప పండు ఇప్పితే ఎట్లా ఉంటుంది అట్లున్నది.
ఇగో తెల్లగున్నోళ్ళు నాళ్ళు మెస్తారు, నలుపున్నోళ్ళని నారాయణమూర్తి మెస్తాడు.
కూర
నారాయణ కొట్టుట్ల మానవాడు చూడమల్లక్క కూరయ్యు.
ఇగో మంచిగా కాకుండా ఒక్కొక్కరు నిన్ను చేస్తా మీ పని.
చెయ్యి మా పని.
అన్నీ వేసినాక మంచిగానే అవుతుంది.
ఆ మంట కాల్తలేదు.
మని పెడతా ఆగు, ఇది ఇదంతా వేసినాక.
చూడు మా కూర తిని.
ఏ మల్లక్కని మంచిదే, కోపమునుల దగ్గర దయ ఉంటుంది, దయాభక్తి.
నువ్వు చెప్పినట్లనే పడితే మా అవ్వకమ్మ కదా చెప్పు, ఆమె చెప్పినట్లనే వండుతున్నాం కదా. కానీ అయ్యో
ఇగో ఉప్పు
చాలమ్మా.
తక్కువ పడితే మీదికి వెళ్ళి వేసుకోవచ్చు కదా.
వేసుకోవచ్చు.
ఆకలి అవుతుంది అవ్వ, గాబర జర్రావు పెడతా.
ఇక మూత పెట్టమ్మా.
కలుపమంటావా వద్దంటావా? మూతి.
ఇక మూత.
నిమిషాలు అంటావా, అర్ధ గంట చేస్తున్నావు నువ్వు. అవ్వ మీరు గిట్ల చేస్తారా కొంత?
ఇగో అవ్వ, మా మల్లవ్వ దంచింది తాజా తాజా అల్లం.
నేనే దంచిన,
నువ్వెందుకు దంచినావు? మల్లవ్వ దంచింది. మంకు మంకు వేయకు,
నేను దంచి. నేను మాకురా మంచిగా ఉన్నావు.
bithiri bithiri వేయకు, bithiri బీరి.
సొన్నారు సన్ని మంచిగా మాట్లాడు. సొన్నారు సొన్న
మాట ఏడుకొక్క మాట ఎక్కంటున్నది అది.
ఏడుకొక మాట ఎక్కనే అంటుంది. ఇక చూడుండ్రి
గల గల కడుగు వాళ్ళు ఎక్కొస్తున్నారా ఉకున్న కొద్దీ
ఊసలెగులుతుంది.
ఉసరాలి అయినట్టు ఎగుతున్నావు.
ఇటు ఇటు
ఎడ్డిస్తుంది చూడు ఇంకా. ఆగో మస్తు వేసినావు.
వాళ్ళు ఎట్టించారు అక్క నీకు ఇప్పుడు?
sonnari sony
సొన్నారు సొన్న ఎట్టించిందే.
నేను ఎడ్డియలే, బీరా వెడ్డిచ్చింది.
అది ఎడ్డిచ్చిందమ్మా, అది ఎడ్డిచ్చింది.
ఏ బీరా వెడ్డిచ్చింది, బీరా వెడ్డిచ్చింది, బీరా వెడ్డియలేదా?
ముందు నువ్వు ముందు నువ్వైనాక అది, నువ్వైనాక బీరి అవ్వ వాళ్ళు ఎడ్డిచ్చేది ఉన్నదో చూడు మీది.
బీరా బీరా వెడ్డిచ్చింది.
అలా comedy చేసి అలా ఒక మాట అనుది
comedy చేసి అన్నా గుర్రి.
నాకు రాబా అలా కనుంది
కామెంట్ కాదట, comedy అటీ అన్నా గుర్రి.
లైకులు కొట్టమన్
కొడతారు లైకులు చూసే.
గిట్లా కొట్టాలి నీకు. మూత తీయే
అగడగడ ఎందుకు ఎత్తున్నావు అంట?
అగడగడంటది మర్రా.
ఆకలి అవుతున్నది అంగడి పోయి చేపలు నచ్చి
ఇగో
దోశ తిని వచ్చింది, ఆకలి అవుతుందని అలిగింది, నేను చూసిన.
ఎవ్వ మీకు ఏంటిది అంట నేను ఒక్కదాన్ని నేను వాళ్ళకు ఏంటి
ఇగో ఒకటి,
ఏదైనా కానీ గింతల గింత పెడితే నేను వాళ్ళకు
ఇగో రెండు,
దొరుకుతుందా?
ఇగో మూడు సరిపోదా?
దొరకకొచ్చింది అడుగు.
ఇగో నాలుగు సరిపోదా?
సరే
ఉడకపోడే.
అయ్యమ్మ 4 చెంచాల కారం వేసుకున్న వాళ్ళు దునియా మీద ఉన్నారా? వాళ్ళన్నా లోకం మీద ఉన్నారా?
నేనున్నా నేనున్నా నేనున్నా.
ఇగో ధనియాల పొడి మళ్ళా ఉక్కుంటూ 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 దంచి.
మరి నాయంత అయిపోయినాక మీరు ఊగుతారు, పడిపోతారు ఇంకా.
ఇగో ధనియాల పొడి, ఇగో ధనియాల పొడి రవ్వ, ఇగో కుడక పొడి, ఇగో మామేరంగ మంచిగా వండుకోరు, కమ్మ తినరు.
ఇట్లానే వంట.
ఏ తిడుతుంది కొడుతుంది, మళ్ళీ తెచ్చి పెడుతుంది అవ్వ మాకు. మంచిదమ్మ మల్లక్క, మంచిది.
తెస్తే మంచిది అంటారు, తేకుంటే అటు చేపలు తెచ్చే, రొయ్యలు తెచ్చే, పెసరప్పు తెచ్చే, మెంతం కూర తెచ్చే ఇట్లా అంటారు. అంటే కానీ అన్ని
అవ్వ ఆయన పుడతానమ్మా.
నీళ్ళు పోయి రవ్వ.
నీళ్ళు పోయు.
ఆ చేతులకు ఏమైందవ్వా? కుండ మీద పడుతున్నది.
నేను కాదు బీరవ్వ.
సరిపోతే
గోన్ పోయి బస్ అక్కడ నీ అక్కడ మంచిగా అనుకోమ్మ కారం ఉప్పు.
గిటున్నదే సోనమ్మ, సొన్నారి సోనమ్మ, సొన్నారి సోనమ్మ.
బస్ ఒక 5 నిమిషాలు అయితే అటు ఇటు మంట మంచి పెట్టు.
మంచిగా పెడతామవ్వ. కావాలి
ఒక 10 నిమిషాలు అయితే అవుతుంది అవ్వ కూర. అయ్యో
కానీ అవ్వ తింటే ఆకలి అవుతున్నది, నాకైతే ఆకలి అవుతున్నది రో.
దోశ తినచ్చింది, ఆకలి ఆకలి అంటుంది, ఆకలి ఆకలి అంటది, తినలేదంటదా?
ఏ మీకు పెట్టది నేను తింటాను దోశ. అవ్వ చెప్పు రవ్వ, నువ్వు ఏం తెచ్చినా కానీ
ఇగో పొద్దుగా 6 గంటలకు అయిందవ్వ, 10 గంటలకు వచ్చింది.
తిన్నా తిన.
దోశ తినేది వాళ్ళని ఉంటారా చెప్పు?
నేను చేస్తున్నా బాగా.
ఇగో దోశ తినదే, ఇట్లు మంచిగా పెట్టుకొని ఇట్లా అంటించుకొని అలా విసుకొని ఇట్లా విసుకొని పిసుకొని పిసుకొని ఇట్లా తింటది, ఇట్లా తింటది.
నీ మొదలు అయిపోయి మీకు తెచ్చి పెట్టడం లేదంటే అది
మొదల
మేమా దొంగతనాన్ని తిన్నామేమో,
నాకు దొంగ రీతి లేదవ్వ, నాకు దొంగ రీతి లేదు,
మేము అటు వచ్చినుంటే మీరు రోడ్డుకి మేము చూసినాము.
మేము చూసాం.
నాకు దొంగ రీతి లేదు. మీకు ఉండొచ్చు, అటు పోయి ఒక కాయ తింటారు, ఇటు పోయి ఒక కాయ తింటారు.
ఇగో అయిపోయి అని తెంపేసినావు కదా, అవి అమ్మకచ్చుకున్నావు కదా, ఇంకేం కావాలా?
మరి తినేది పక్కది.
అమ్మకొచ్చినావు కాదు. ఒక్క జోడి చెప్పులు తెస్తే దీని ముళ్ళు ఏం పోతుంది, దీని సొమ్ము ఏం పోతుంది చెప్పుర్రవ్వ, మీకే మనసు రాని.
నా ముల్లే పోతుంది, నా సోకు పోతుంది, నా సొమ్ము పోతుంది. ఇగో మామిడి పండ్లు అయినాక అవి అమ్మేసి మీకు తెస్తా చెప్పులు.
వల్ల నీకు దాన్న
ఎండల్లో అవుతాయి మామిడి పండ్లు, ఇప్పుడు అవుతాయి అవ్వ, ఎండల్లో అవుతాయి.
ఇప్పుడు కాళ్ళు కాలుతాయి అవ్వలు, ఎండల కాళ్ళు
ముళ్ళు వస్తున్నాయి.
కూర్చున్నాయి.
కాలుతాయి తెస్తా.
ఇగో అవ్వ, ఇగో చూడండి, ఇగో పర్రె ఎట్లా వాసినాయి ఇగో మొత్తం. ఇగో చెప్పులు లేక నడిపిస్తుంది.
ఆహా ఆహా అయినా ఆడోళ్ళే ఉన్నారు.
మేము 300 చెప్పులు తెచ్చుకున్నది ముసల్లే కానీ 300 చెప్పులు తెచ్చుకున్నది.
ముసలిదానికి 300 చెప్పులు పంచితే కానీ మాకు ఒక 100 రూపాయలు పెడితే రాదా?
ఓ బాబా 50 రూపాయల చెప్పులు దొరకకొచ్చినాయి మాకు.
ఒరియా నరకత్తామని వాళ్ళు పాతాయి
ఒక పాతాయి
ఓ వేసుకోవాలి ఆలస్యం మాకు చుట్టుకుంటుంది, వాళ్ళ
పాతాయి పాత
మేము మామూలు వేసుకో,
చెప్పులు అలా వేసుకుంటే మాకు సడి చుట్టుకోరు అవ్వ జర ఎప్పుర్రి.
ఎడకత్తా, పాత ఎడకత్తాయన్న చెప్పులు.
మేము అసలు కావు.
ఏదైనా గుడికో మరి మా ఆలస్యం దొరుకుతాయి.
గుడికి పో, దొంగతనం చేసుకురా.
పోతా పోతా వెంకటేశ్వర గుడికి పోయి తీసుకొస్తా ఊరి.
గట్లది. కానీ అలా ఇలా ఇదేకు మాకు సన్యాసుల
ఏ ఆలయ తెస్తా గుడికాడ మొత్తం ఇట్లా ఒక బస్తా నింపుకొని తెస్తా.
సోనవ్వ మూత తీయ, మళ్ళీ మాకు ఆకలి అవుతుంది కలప.
ఇక కొత్తిమీర పోయి
ఎత్త ఎత్త.
అయ్యనంటే ఇక మళ్ళీ ఒర్రుతుంది.
ఇగో కొత్తిమీర, ఇగో పుదీనా.
మూత పెట్టు, మూత పెట్టు, అట్లనే అంటది.
ముందు జిట్టు తీస్తామని.
తీసిన కూర అన్నకి.
కోడి జిట్టి, కొంగ జిట్టి, నీ జిట్టి, ఇరుగు జిట్టి, పొరుగు జిట్టి, ఊరుల జిట్టి,
సోని జిట్టి, బీరు జిట్టి,
మల్లక్క జిట్టి, అందరు జిట్టి ఓ అని తూ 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 తూ.
దిల్సమ్మా దిల్సి.
ఇలా పెట్టు కంటి.
అటు అటు దినుసు ఆడికి కూడా పో.
ఇక్కడ పెట్టు.
నేనే పెడతా.
ఏడా?
ఈడ ఆడ కుక్కలు ఉన్నాయి.
కూర వయ్యా మల్లక్క.
ఒక రవ్వ రెండు రవ్వలు అంటారు కదా, తోడతో పాటు.
నువ్వు ఎక్క తక్క తోడకు.
సాలేవ్వా, ఓ ఎవ్వా, ఓ మల్లవ్వ.
ఎక్క తక్క వేయకు.
ఒకటే వస్తుంది రవ్వట, తిను.
ఏ చాలు సుబ్బయ్.
సుబ్బయ్.
సూప్ అంటారు.
ఏమో ఆకులు పెట్టింది నిన్న మొన్న తాటిలు ఉండంగా.
మాకు ఇంత మంచి తాటలు ఉండంగా.
మొన్న వంకాచుకున్న ఇష్టం కొద్ది తాటి ఆకులల్లా పెట్టిందవ్వ నిన్న మొన్న.
అను బుక్క పెట్టు మంటావు కదా నువ్వు, నాకు అనరాదు.
ఇట్లా అంటారు, ఇట్లా దండం.
గిట్లా గిట్లా.
సూపర్.
నాలుగు చూపి.
అమ్మ అయింది కూర. అవ్వ మంచిగా అనుకుని తినండి.
అమ్మ ఏంది మా మీద కనుక్కోర్రే అన్నీ.